Hello all, ooty లో చూడవలసిన Best Places గురించి ఈ వీడియోలో చూద్దాం. మేము ootyకి మైసూర్ నుంచి స్టార్ట్ అయ్యాము. మైసూర్ నుంచి ootyకి వెళ్ళే ఫారెస్ట్ రూట్ ఉంటుంది. చాలా రూట్ చాలా బాగుంటుంది. అన్ని జంతువులు చూస్తూ రూట్లో వెళ్ళొచ్చు. ఈ రూటు కర్ణాటక స్టేట్లోని మైసూర్ రూట్ నుండి స్టార్ట్ అయ్యి తమిళనాడు స్టేట్లోని ఉదకమండలంతో ఎండ్ అవుతుంది. తమిళనాడు మరియు కర్ణాటక రాష్ట్రాల సరిహద్దు ఈ ఫారెస్ట్లోనే ఉంటుంది. ఫారెస్ట్లో రూటు చాలా బాగుంటుంది. ఈ forest name Mudumalai national park అంటారు. ఇందులో అన్ని జంతువుల్ని సేవ్ చేయడం కోసం ఈ విధంగా రూట్ చేసిన అన్ని జంతువులు సేఫ్గా ఉండేలాగా చర్యలు తీసుకున్నారు. మీరు మైసూర్లో స్టార్ట్ అయ్యి ootyకి ఎవరైనా వెళ్ళాలనుకుంటే సిక్స్ లోపే, సిక్స్ పిఎం లోపే మనం ఈ రూట్లోకి ఎంటర్ అవ్వాలి. సిక్స్ పిఎం తర్వాత ఈ రూట్లోకి not allow. ఈ journey one fifty eight kilometres వరకు ఉంటుంది. మధ్యలో మనకి చాలా ఊర్లు కూడా కనిపిస్తాయి. అక్కడ మనం ఆపి ఫుడ్ కూడా తినొచ్చు. కొన్ని కొన్ని రెస్టారెంట్లు ఉన్నాయి. ఈ రూట్ అయిపోయిన తర్వాత మనం ootyకి వెళ్ళేటప్పుడు ఎక్కువ ఘాటీ రోడ్స్ ఉంటాయి. బాగా కార్ డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు మాత్రమే ఇది ఈ రూట్ సేఫ్. మేము ఇంకా ooty ఎంట్రన్స్లోనే ఈ షాప్ మనకు కనిపిస్తుంది. ooty అంటేనే ఎక్కువ అక్కడ మనకి టీ అమ్ముతూ ఉంటారు. మేము ootyలో ఎంట్రన్స్ అవ్వగానే ఈ టీ తీసుకున్నాము. తర్వాత ఎక్కడ ఏ ప్లేస్లో స్టే చేస్తే బాగుంటుందని మేము సెట్ చేసాము. ముందుగా మేము హౌస్ ఏది బుక్ చేసుకొని వెళ్ళలేదు, ఎందుకంటే చూసి తీసుకుంటే మంచిది, తెలియని ప్లేస్ కదా అని. అక్కడ ఉన్న వారిని కనుక్కుంటే ఈ హౌస్ చూపించారు. చాలా బాగుంది. ఇది మొత్తం మౌంటైన్ పైన ఉంది. మా ఈ హౌస్ నుంచి చూస్తే మొత్తం ooty అంతా కనిపిస్తుంది. అంత మంచి హౌస్ లక్కీగా మాకు దొరికింది. ఈ house per day two thousand పడింది. హౌస్ పైనుంచి వ్యూ చూడండి, చాలా బాగుంటుంది. ootyలో ఫుడ్ కూడా చాలా చప్ప చప్పగా ఉంటుంది. మన ఆంధ్ర వాళ్ళకైతే అస్సలు నచ్చదు, ఎందుకంటే ఇక్కడ మనం అంతా స్పైసీ కదా. ఈవెన్ చిల్లీ చికెన్ తీసుకున్నా కూడా అది కూడా చాలా చప్పగా ఉంటుంది. మేము నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ దగ్గరలో ఉన్న the government botanical గార్డెన్కి వెళ్ళాము. ooty వెళ్ళిన వారు ఖచ్చితంగా ఇది విజిట్ చేయాల్సిన ప్లేస్. దీనికి ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి పెద్దవాళ్ళకి ఫిఫ్టీ రూపీస్, చిన్నపిల్లలకి ట్వంటీ రూపీస్ ఉంటుంది. Morning seven A M to సిక్స్ థర్టీ పిఎం వరకు ఉంటుంది. ఇది ఓపెన్ చేసి ఉంటుంది. బెస్ట్ మార్నింగ్ వెళ్తే చాలా మంచిది. మేము కూడా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అక్కడికి వెళ్ళాము. సెవెన్కి అక్కడికి వెళ్ళి మొత్తం చూసాము. మొత్తం చూడటానికి టూ అవర్స్ పడుతుంది. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ గార్డెన్ మొత్తం యాభై నాలుగు ఎకరాలు ఉంటుంది. ఈ గార్డెన్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి స్టార్ట్ చేశారంట. చాలా రకాల పువ్వులు, చాలా రకాల మొక్కలు ఉంటాయి. వెయ్యి జాతుల వరకు అక్కడ ఉన్నాయని మాకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా బాగుంటుంది. సిటీల్లో ఉండి ఎప్పుడు ట్రాఫిక్ అన్నీ చూసేవారికి ఇంత ప్రశాంతమైన వాతావరణం మనసుకు చాలా ఆనందంగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ooty వెళ్తే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ గార్డెన్ కొన్ని కొన్ని భాగాలుగా ఉంటుంది. మనం చుట్టూ తిరిగి చూడడానికి వీలయ్యేటట్టు చేశారు. ఒకటి lower garden, new garden, Italian garden అని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ గార్డెన్ మధ్యలో ఇరవై మిలియన్ సంవత్సరాల నాటిదిగా అంచనా వేయబడిన శిలాజ చెట్టు యొక్క ట్రంక్ కూడా ఇక్కడ ఉంటుంది. మీరు వెళ్తే మంచిగా ఫోటోషూట్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అక్కడ కెమెరామ్యాన్స్ కూడా ఉంటారు. అప్పుడే ఫోటో తీసి మనకి కడిగి ఇస్తారు. చాలా మంచి ప్లేస్ విజిట్ చేయడానికి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ని మనం కూడా చూడొచ్చు. చాలా బాగుంటాయి, కలర్ఫుల్ ఫ్లవర్స్ ఉంటాయి. సో ooty వెళ్ళిన వారు తప్పకుండా విజిట్ చేయండి. తర్వాత మేము సెకండ్ వన్ వచ్చేసి the tea ఫ్యాక్టరీకి వెళ్ళాము. ootyలో చాలా టీ ఫ్యాక్టరీస్ ఉంటాయి. మీరు చూడండి, నేను వీడియోలో ఫస్ట్ ప్లే చేసింది the tea factory అని ఉన్న ఈ విధంగా కనిపిస్తున్న దానికి వెళ్తేనే మనకి చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. మీరు వీడియోలో చూస్తున్న the tea ఫ్యాక్టరీలో మాత్రమే టీ ఆకుల నుంచి టీ పొడి ఎలా తయారవుతుందని దగ్గరుండి చూడొచ్చు. మేము తెలియక ముందు వేరే దానికి వెళ్ళాము. అందులో చూడ్డానికి లోపలికి వెళ్ళడానికి అలో లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకొని the tea factory అని వీడియోలో కనిపించిన దానికే వెళ్ళడానికి ట్రై చేయండి. ootyలో ఎక్కువగా టీ గార్డెన్స్ ఉంటాయి. ఎందుకంటే అక్కడ చల్లని ప్రదేశం కాబట్టి ఎక్కువగా పండిస్తూ ఉంటారు. టీ ఆకులను అన్నిటినీ లైన్గా వేసిన తర్వాత ఒక మిషన్లోకి వేయటానికి రోప్కి ఒక బౌల్ లాంటిది కట్టి బౌల్లో మిషన్లో వేస్తున్నారు. మిషన్లో వేసిన తర్వాత తడిగా ఉన్న ఆకులన్నీ కొద్దిగా పొడి అయిపోయిన తర్వాత దాని నుంచి మనకి కిందకి పడుతుంది, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇది చూసారు కదా ఎంత ఆకులు ఉన్నాయో, అవన్నీ పైనుంచి రోప్ నుంచి కట్టి ఈ మిషన్లో వేస్తున్నారు. ఈ మిషన్లో కొద్దిగా పొడిబారిన తర్వాత దాని గుండా కిందకి పంపిస్తున్నారు. కింద మళ్ళీ ఫ్లోర్లో మనకి నీట్గా అన్నీ కనిపిస్తాయి. ఈ గొట్టం నుంచి కిందకి వస్తుంది. కిందకి వచ్చిన తర్వాత అక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఫస్ట్ మిషన్లో మనకి ఆకుల్ని చిన్న చిన్న ముక్కలుగా చేస్తుంది. అలాగా ఒక్కొక్క మిషన్ నుంచి మనకి వెళ్తున్న కొద్దీ ఆకులన్నీ చిన్న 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 ముక్కల్లాగా అయిపోతున్నాయి. తర్వాత మనకి ఫైన్ పౌడర్ లాగా అవుతుంది. ఈ మిషన్ అంతా మీరు గమనిస్తూ ఉండండి, చాలా నీట్గా మనకి కనిపిస్తూ ఉంది. టీ ప్రాసెస్ కూడా మనకి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ టీ ఫ్యాక్టరీలో మనకి వినిపిస్తూ ఉంటుంది. పైన కూడా మనకి రాసి ఉంటుంది. ఈ విధంగా చూసారా, ఫైన్ పౌడర్ లాగా అయిపోయింది. ఇంకా గ్రీన్ కలర్లోనే ఉంది. ఈ పౌడర్ అయిపోయిన తర్వాత మనకి రోస్ట్ చేస్తారు. రోస్ట్ చేసిన తర్వాత మనకి బ్లాక్ కలర్లోకి అవుతుంది. చూసారా, ఆ గొట్టంలోకి వెళ్తుంది గ్రీన్ ఫైన్ పౌడర్ అంతా. ఈ పౌడర్ గొట్టంలోకి వెళ్ళిన తర్వాత హీట్ అవుతుంది. ఫైనల్గా హీట్ అయిన తర్వాత మనం రెగ్యులర్గా యూజ్ చేసే టీ పొడి కలర్ మనకు వచ్చేసింది. చూసారా, హీట్ చేసిన తర్వాత మనకి బ్లాక్ కలర్లో వస్తుంది. ఈ బ్లాక్ కలర్లో వచ్చిన దాన్ని ఇంకా ఫైన్గా మనకి చేయడానికి అక్కడ యూజ్ చేస్తున్నారు. చాలా నీట్గా మనకి ప్రాసెస్ కనిపిస్తుంది. దీని తర్వాత మనకి ఇక్కడ ఆ హీట్ అయిన తర్వాత మనకి దీని గుండా మనకి కిందకి వెళ్తుంది. ఈ విధంగా హీట్ అయినదంతా కిందకి వచ్చిన తర్వాత అందులో ఏదైనా చెత్త ఏదైనా ఉంటే దాన్ని కూడా క్లియర్ చేస్తున్నారు. తర్వాత ఆ టీ పొడి వస్తున్నప్పుడు చూసారా, కింద ఒక్కొక్క బ్యాగ్ ఉంచారు సపరేట్ సపరేట్గా. అంటే దాన్ని గ్రేడ్ అంటారంట. మంచిగా పెద్దగా ఉన్న టీ పొడి అంతా ఫస్ట్ గ్రేడ్, తర్వాత సన్నంగా ఉన్న టీ పొడి అంతా లాస్ట్ గ్రేడ్ ఉంది. మీరు చూస్తే, మీరు గమనిస్తే ఒక్కొక్క వెళ్తున్న దగ్గర ఒక్కొక్క మిషన్ దగ్గర ఒక్కొక్క బ్యాగ్ కింద పెట్టారు. అది గ్రేడ్ అంట. ఈ విధంగా గ్రేడ్స్ మనకి డివైడ్ చేసి అమ్ముతారు. ఫైన్గా మరి సన్నంగా వచ్చిందంటే అది మనకి లాస్ట్ గ్రేడ్ అంట. కొద్ది లావుగా వస్తే అది ఫస్ట్ గ్రేడ్ అని చెప్పారు. డిఫరెంట్ డిఫరెంట్గా చూసారా, ఫస్ట్ అంతా ఫస్ట్ బ్యాగ్లోనే పడుతుంది. అలాగా చివరికి వచ్చేసరికి చాలా సన్నప్పటిది పడుతుంది. ఈ విధంగా అయిపోయిన తర్వాత అక్కడ వర్కర్స్ అందరూ వాటిని ప్యాక్ చేసి పైన స్టోరేజ్ ఉంచుతున్నారు. స్టోరేజ్ తర్వాత వాళ్ళు బయట షాప్ వాళ్ళకి ఇస్తున్నారు. ఈ విధంగా చాలా క్లియర్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. The tea ఫ్యాక్టరీకి ooty వెళ్తే ఖచ్చితంగా వెళ్ళండి. తర్వాత మనకి కింద టీ కూడా ఇస్తారు. టీ కూడా తాగి మనం రావచ్చు. టీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అక్కడ తయారు చేసిన టీ పొడితోనే ఇస్తారు. ఇంకా ఈ టీ పొడిలో చాలా డిఫరెన్స్ ఉన్నాయి. మసాలా టీ పొడి, యాలకుల టీ పొడి ఇవన్నీ అమ్ముతున్నారు. దాని కిందనే మనకి చాక్లెట్ కూడా ఎలా తయారు చేస్తారో సింపుల్గా చూపిస్తారు. ఇది లోపలికి ఎలవలేదు, మిర్రర్ ఉంటుంది. మిర్రర్ బయట నుంచి ఈజీ ప్రాసెస్లో మనకి చూపిస్తున్నారు చాక్లెట్ కూడా. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి దొడ్డబెట్ట పీక్. ఇది చాలా బాగుంటుంది. అక్కడ మనకి టెలిస్కోప్ అని ఉంటుంది. టెలిస్కోప్లో చూస్తే మొత్తం ooty అంతా మరింత అందంగా చాలా బాగా కనిపిస్తుంది. ఈ దొడ్డబెట్ట పీక్ నీలగిరిలో ఉన్న ఎత్తైన పర్వతాల్లో ఒకటి అంట. ఈ ఎత్తు రెండు వేల ఆరు వందల ముప్పై ఏడు మీటర్ల ఎత్తు ఉంటుంది. పైనుంచి వ్యూ చూసారా, ooty మొత్తం కనిపిస్తుంది. చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళేటప్పుడు మనకి షాపింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ ఎక్కువ క్యారెట్ బాగా పండిస్తున్నారు. తర్వాత మేము టీ గార్డెన్స్కి వెళ్ళాము.
ఊటీలో ఎక్కడ చూసినా టీ పార్కులు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఏది బెస్ట్ అనుకొని మీరు వెళ్ళండి. టీ పార్క్ ఏదైనా బాగుంటుంది అక్కడ. భారతదేశంలో టీ పొడిని ఎక్కువగా సప్లై చేసేది ooty నుంచి అని చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఎక్కువ టీ తోటలు ఉన్నాయి. మళ్ళీ వీరు నార్మల్ టీయే కాదు, green tea, different flavours tea కూడా తయారు చేస్తారు. చాలా బాగుంటుంది. దీనివల్ల ఇక్కడ చాలామందికి ఉపాధి కూడా దొరుకుతుంది. ఇక్కడ ఫొటోస్ కూడా మనం తీసుకోవచ్చు. డ్రెస్ కూడా ఇస్తారు. టీ కట్ చేస్తున్నప్పుడు వేసుకునే బట్టలు టైప్లో డ్రెస్సులు ఇచ్చి మనకి ఫొటోస్ తీస్తారు. ఫొటోస్ అక్కడే మనకి కడిగి ఇచ్చేస్తారు. ఇక్కడ ఫోటోకి చాలా బాగుంటుంది. మేము కాఫీ తోటలు కూడా చూసాము. కాఫీ తోటల కన్నా టీ తోటలు చాలా నీట్గా ఉన్నాయి. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఈ టీ ఆకు చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ మేము ootyలో ఉన్న బ్యూటిఫుల్ ooty లేక్కి వెళ్ళాము. చాలా బాగుంటుంది. ootyకి వచ్చిన ఎవరైనా ఈ ooty లేక్ని తప్పకుండా విజిట్ చేసి వెళ్తారు. మీరు చూస్తున్న ఈ ooty lake కృత్రిమ సరస్సు, ఆర్టిఫిషియల్ లేక్ అంటే నమ్ముతారా? ఎస్, ఇది ఆర్టిఫిషియల్ లేక్. దీని టైమింగ్ విజిట్ చేయడానికి nine A M to six P M. ఈ లేక్లో pedal boat, normal motor boat అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మోటార్ బోట్ ఎక్కాలంటే సెవెన్ మెంబర్స్ ఉండాలి. సెవెన్ మెంబర్స్కి ఫైవ్ సిక్స్టీ. ఇద్దరిద్దరు వెళ్తే ఎక్కలేము. మాకు లక్కీగా ఒక ఫైవ్ మెంబర్స్ మాకు కనిపించారు. తమిళ అమ్మాయిలు చాలా మంచిగా ఉన్నారు. చాలా బాగా మాట్లాడారు. మేము వాళ్ళతో మాట్లాడి మేము అందరం కలిసి ఒక బోట్ తీసుకున్నాము. చాలా బాగుంది. వాటర్ గ్రీన్గా ఉంది అంటే లేక్ కదా, అలానే ఉంటుంది. కానీ చూడ్డానికి చాలా బాగుంది. దీని తర్వాత మేము ooty లేక్ ఎదురుగా ఉన్న థ్రెడ్ గార్డెన్కి వెళ్ళాము. థ్రెడ్ గార్డెన్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ooty లేక్ విజిట్ చేసిన తర్వాత థ్రెడ్ గార్డెన్కి వెళ్ళండి. ఈ థ్రెడ్ గార్డెన్లోకి ఎంట్రన్స్ ఫీజు పెద్దవాళ్ళకి ముప్పై రూపాయలు, చిన్నపిల్లలకి ఇరవై రూపాయలు ఉంటుంది. కెమెరా మీరు తీసుకెళ్ళాలంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పే చేయాలి. Timing nine A M to five P M. Ooty lake ఎదురుగానే ఇది ఉంటుంది.
చూడటానికి నిజమైన పూల తోటలా ఉంది కదా, కానీ ఇదంతా మీకు అక్కడ కనిపిస్తున్న ప్రతిదీ థ్రెడ్తో చేసిందంటే నమ్ముతారా? నిజంగా ఇది థ్రెడ్తో చేసింది. ఈ థ్రెడ్తో చేసిన గార్డెన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రొఫెసర్ ఆంటోనీ జోసెఫ్ గారు దీన్ని రూపొందించారు. యాభై మంది మహిళలు పన్నెండు సంవత్సరాలు నిరంతరం శ్రమిస్తే ఇంత బ్యూటిఫుల్ థ్రెడ్ గార్డెన్ రెడీ అయింది. ఈ గార్డెన్ కోసం ఆరు కోట్ల మీటర్ల ఎంబ్రాయిడరీ థ్రెడ్ని యూజ్ చేశారు. ఇందులో వంద వివిధ రకాల పూల జాతులు మనకి కనిపిస్తూ ఉంటాయి, డిఫరెంట్ టైప్స్వి. ఈ థ్రెడ్స్ అన్నీ మిషన్తో చేసినవి కాదు. దీనికోసం four dimensional hand wood embroidery టెక్నిక్ని use చేసి ఓన్లీ చేతులతోనే చేశారు. యంత్రాలు కానీ సూదులు కానీ ఏమీ లేవు. అందుకే పన్నెండు సంవత్సరాలు అయ్యింది. ఈ కష్టానికి ప్రతిఫలంగానే దీనికి India Book of Records and Tamil Book of రికార్డ్లో చోటు సంపాదించుకుంది. మీరు వెళ్తే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ చూసిన వారు ఎవరైనా థ్రెడ్తో చేశారు అని ఖచ్చితంగా చెప్పలేము, అంత న్యాచురల్గా చేశారు. వాళ్ళ కష్టం మనకి కనిపిస్తుంది. ఇప్పుడు ootyలో ఉన్న థ్రెడ్ గార్డెన్ ముందు కేరళలో ఉండేదంట. రెండు వేల రెండు నుంచి ootyలోకి షిఫ్ట్ చేశారు. చాలా బాగుంటుంది. మనకి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి, మనకి ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక లేడీ ఉంటారు. వాళ్ళు క్లియర్గా మనకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ గార్డెన్ అంతటికీ సన్లైట్ తగలకూడదంట, ఎందుకో మరి వాళ్ళు చెప్పారు. సన్లైట్ తగలకూడదు కాబట్టి దీన్ని కొంచెం డార్క్ ప్లేస్లోనే ఉంచారు. కొద్దిగా లోపలికి వెళ్తే మీకు డార్క్గా అనిపిస్తుంది. ఆ గార్డెన్ దగ్గర లైట్స్ ఉంటాయి, ఆ గార్డెన్ అంతా మనకి కనిపించడానికి. దీని తర్వాత మనం షాపింగ్ కూడా చేయొచ్చు. ప్లాస్టిక్ కన్నా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే ఈ థ్రెడ్తో చేసినవి ఇవ్వచ్చు, కానీ కాస్ట్ కొద్దిగా ఎక్కువ అనిపించింది. ఈ ఒక్క బాక్స్ కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ చెప్పారు. డిఫరెంట్ కలర్స్తో మనకి చేసి అమ్ముతున్నారు. చూడ్డానికైతే చాలా బాగుంది, కానీ చేత్తో చేసినవి కాబట్టి మేబీ కాస్ట్ ఉండొచ్చు. దగ్గర నుండి చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఇంకా ootyలో చాలా ప్లేసెస్ ఉన్నాయి, మేము చూడనివి మీకు ఇక్కడ రిఫరెన్స్ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ooty నుంచి కూర్గు వెళ్ళే రూట్ ఏంటి, కూర్గులో ఏమేమి చూడాలో చెప్తాను. Thank you for watching. Subscribe for more.